జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ సమన్వయకర్త, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee C R P C. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. Welcome to South India Media, మన మీడియా మన ప్రాంతం. మిత్రులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, ఏదైతే నిన్న సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనం ఏ ఏదైతే ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది దానిపైన ఒక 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 క్లిష్ట ఒక తీర్పు వెలువరిస్తూ, ఆ అత్యాచార చట్టం వచ్చేసి కేరళలోన ఒక యూట్యూబర్ ఒక ఎమ్మెల్యే పైన ఒక వివాదాస్పద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, ఆ వ్యాఖ్యలకు సంబంధించి ఆ యూట్యూబర్ వచ్చేసి మా హైకోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. హైకోర్టులో అతనికి బెయిలు మంజూరు చేయ మంజూరు చేయని పరిస్థితి. తర్వాత అతను సుప్రీంకోర్టుకు పోతే నిన్న ఇద్దరు జడ్జీలు, సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జీలు ఆ యొక్క బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి. బెయిల్ ఇస్తూ ఆ జడ్జీలు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఎవరైతే ఆ యూట్యూబర్కు బెయిల్ ఇచ్చే సందర్భంలో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెక్షన్ త్రీ వన్ ఆర్ ప్రకారము ఇది అతనికి వర్తించదు, ఇది ఎస్సీ బాధితులుగా ఉండే వాళ్ళకు వర్తించదు అన్నట్టుగా ఆ యొక్క తీర్పు లేదంటే ఆ యొక్క వ్యాఖ్యలు మనకు గోచరిస్తున్నాయి. సో ఏం ఎటు పోతుంది, ఏం చేయాలనుకుంటున్నారు ఈ సమాజంలో ఈ అణగారిన వర్గాలకు చెందిన ఎస్సీ ఎస్టీలను ఏం చేయాలనుకుంటున్నారు, దేశానికి ప్రపంచానికి ఏమి ఇక న్యాయ వ్యవస్థ తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈ దీనికి అంతటికీ కారణం ఏంటి? ఈ యొక్క ఇటీవల కాలంలో డెవలప్మెంట్స్ ఒకసారి గమనిస్తే ఎందుకు ఈ యొక్క ఈ ఇటువంటి తీర్పులు వస్తున్నాయి, ఇటువంటి ఈ యొక్క ఆలోచనలు వస్తున్నాయి, నిర్ణయాలు తీసుకోబడుతున్నారు ఈ యొక్క సమాజంలోన ఈ అణగారిన వర్గాలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించి అని అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత వల్లే మనం పొట్లాడుకుంటున్నాం. మనము ఇరువురము ఈ ఈ ఏమంటారు ఈ వీటి కోసం పోరాటం చేసుకుంటున్నాం. సో అవి వాటి కోసం ఒకవైపు మనం పోరాటం చేసుకుంటుంటే మనువాదులందరూ కుట్ర చేసి మనువాదులంతా వచ్చేసి ఏమి ఏం చేస్తున్నారు, మనకు చట్టపరంగా రాజ్యాంగపరంగా న్యాయంగా రావాల్సినటువంటి ఏమి న్యాయమైన హక్కుల కాడికి వచ్చాక హక్కులు ఏమి హననం చేస్తున్నటువంటి పరిస్థితి.
సో అందుకోసమనే మేము పదే పదే ఈ సమాజంలో ఉన్నటువంటి అణగారిన జాతులకు, వర్గాలకు, సమూహాలకు, సమాజాలకు ఒకటే అప్పీల్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మనం వచ్చేసి ఈ విధంగా ఏ అయిన దానికి కాని దానికి మనం వచ్చేసి ఏదో ఏదో మనకు మొత్తం ఏదో ఆగమైపోయినాం, మనకు మొత్తం అన్యాయం అయిపోయినాం అని చెప్పుకోవడము బాగుందేమో కానీ అవి వాస్తవం లేకొస్తే ఎవరు కారణము, మనకు అన్యాయం జరగడానికి ఎవరు కారణము? ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంగా, డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంగా రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చిన తరువాత ఎవరు కారణము? మన మన వెనుకబాటుకి ఎవరు కారణము? ప్రభుత్వాలే. తోటి సోదర సమూహం కాదు, సోదర జ సమూహంలో ఉన్నటువంటి జాతులు కాదు, అది ఎవరైనా కూడా. కాబట్టి మనలో ఉన్నటువంటి అనైక్యత వల్ల, మనలో ఉన్నటువంటి భేదాభిప్రాయాల వల్ల, మనలో ఉన్నటువంటి ఏమి ఇలాంటి వాటి వల్ల ఇవాళ పాలక ప్రభుత్వాలు, వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా మనల్ని చిన్న చూపు చూసేటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోయినాం. కాబట్టి ఓ నా సోదరులారా, అర్థం చేసుకోండి. మనం బలంగా ఉండాలంటే, మనం ఐక్యంగా ఉండాలంటే, మనం శక్తిగా ఉండాలంటే, మనం వచ్చేసి ఏమి ఒక ఒక సమూహంగా స స సజాతి సమూహంగా ఉంటేనే మనల్ని ఏ శక్తి మన జోలికి రాదు. లేదంటే చూడండి, ఎంటమడే నిన్న తీర్పు చూడండి, ఆ యొక్క అత్యాచార నిరోధక చట్టం అనేది బాధితుడుగా బాధితుడుగా బాధితురాలిగా ఉన్నటువంటి మీకు వర్తించదు. మిమ్మల్ని క్యాస్ట్ లైన్స్ తోటి కుల కుల పే కులం పేరుతోటి దూషిస్తేనే మీకు వర్తిస్తుంది అనే విధంగా ఆ తీర్పు సారాంశము మనకు, ఆ వ్యాఖ్యల యొక్క సారాంశం మనకు స్పష్టంగా తెలుస్తుంది. దాని యొక్క ఆంతర్యం ఏంటి, ఉద్దేశము ఏంటి? ఆ వ్యక్తి ఆ సమాజంలో ఇతర ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు వ్యూహాత్మకంగా స్ట్రాటజిక్గా వ్యవ వ్యవహరించి అటువంటిది ఉద్దేశపూర్వకంగా మాట్లాడిండొచ్చు. వీళ్ళు ఎస్సీ వాళ్ళు కాబట్టి, ఎస్టీ వాళ్ళు కాబట్టి ఇలాంటి ఎస్సీ ఎస్టీ కేసులు ఎక్కడ మా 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 మీదకి వస్తాయో అని చెప్పేసి దాన్ని తప్పించి మాట్లాడిండొచ్చు. అలా అని ఎందుకు అనుకోకూడదు ఈ జడ్జీలు? అంటే అతను కేవలం కులం పేరుతో మాట్లాడితేనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తిస్తుంది అన్నట్లుగా ఈ ఈ యొక్క జడ్జీలు నిన్న ఇద్దరు జడ్జీలతో కూడిన సో ఆ రకంగా ఏదైతే అక్కడ సాక్షాత్తు కేరళలోన ఒక ఎస్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే పైననే యూట్యూబరు ఎవరైతే ఉన్నారో ఏమి ఆయన ఒక ఒక అవమానకరమైనటువంటి రీతిలోన అతన్ని చిత్రీకరించి వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. సో ఆ రకంగా అవమానకర అవమానపరిచిన దురుద్దేశపూర్వకంగా ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే సామాన్యులు కావచ్చు, ఏమి అవమానపరిచినా కూడా, లేదు భయభ్రాంతులకు గురి చేసి బెదిరించినా కూడా ఎస్సీ ఎస్టీ కేసు అప్లై కాదు అని నిర్ధారణకు ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానంలోని ఇద్దరు జడ్జీలు వచ్చినారు అని అంటే ఏ ఎటు పోతున్నాము మనము? కాబట్టి ఆలోచించాలా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తుండయో ఒకసారి క్షుణ్ణంగా అర్థం చేసుకోమని మా సోదరులందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా ఇలాంటి తీర్పులు రావడానికి ప్రధానంగా కారణం వచ్చేసి మనలో ఉన్నటువంటి అనైక్యతనే, అనైక్యత వల్లనే ఇలాంటి తీర్పులు వస్తున్నాయి. మన వాళ్ళు వచ్చేసి ఎవరు కూడా చట్టసభల సభ్యులు ఎవరు పట్టించుకోరు, ఎవరు మాట్లాడరు, ఎమ్మెల్యేలు మాట్లాడరు. తోటి ఎమ్మెల్యేలు జరిగితే అక్కడ ఎమ్మెల్యేలు ఏమైపోయినారు, కేంద్రంలో ఎంపీలు ఏమైనారు? ఇలాంటివి అరుదైనటువంటి ఘటనలు జరిగినప్పుడన్నా, సెన్సేషనల్ ఘటనలు జరిగినప్పుడన్నా ఏమి వాళ్ళు నోర్లు తెరవాలి కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇలాంటి వాళ్ళు. ఏ సమాజము, ప్రజా సంఘాలు, దళిత సంఘాలేనా ఎప్పుడు కూడా? కాబట్టి ఆ రకమైనటువంటి వాతావరణం లేకుండా ఉండేందుకు మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాం. సో ఆ విధంగా ముందుకు వెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.